నీరాజనాంతం శుద్ధాచమనాన్ని సమర్పయామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై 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 కనకదుర్గా మాతా కీ జై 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 విజయ దుర్గా మాతా కీ జై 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 మహాలక్ష్మి దుర్గ విజయలక్ష్మి మాతా కీ
జై. జై.
పహల్గాంలో జరిగినటువంటి మత ఉగ్రదాడి నిమిత్తం మన భారతదేశం, మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, మన భారత ప్రభుత్వం, మన సైనికులందరూ కలిసి ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా పాకిస్తాన్లో 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశారు. దాంతోనైనా సరే పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకుంటుందనే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరం ఆశించాం. కానీ దాని వక్రబుద్ధిని మార్చుకోలేకపోతుంది. ఖచ్చితంగా కూడా నరేంద్ర మోదీ గారు ఒకే ఒక మాట చెప్పారు, ఏ పాకిస్తాన్ నుంచి అయితే ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ఈ భారతదేశంలోకి వచ్చాయో అటువంటి ప్రతి ఒక్క ఉగ్ర సంస్థని కూడా నేలమట్టం చేస్తామంటే 9 ఉగ్ర స్థావరాలని నేలమట్టడం చేయడం జరిగింది. కావున ఆపరేషన్ సింధూర్ 2 కూడా ప్రారంభించి ఈ యొక్క ఉగ్ర స్థావరాలతో పాటు ఈ యొక్క పాకిస్తాన్ యొక్క వక్రబుద్ధిని కూడా చీల్చి చెండాడడానికి మన భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ యొక్క దీని ద్వారా ఏంటనంటే ఈరోజు మన సైనికులకి, మన భారత ప్రభుత్వానికి, మన 140 కోట్ల జనాలకి కూడా అంతా మంచి జరగాలని భారతదేశం నుంచి మన బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి దేవాలయంలో కూడా పూజలు నిర్వర్తించాలన్నటువంటి ఆశయం ద్వారా ఈరోజు పాత కర్ణవానిపాలెంలో మన కేఎన్ఆర్ గారి ఆధీనంలో భారతీయ జనతా పార్టీ అలాగే హిందూ ధర్మ పరివార సభ్యులందరూ కూడా వచ్చి పూజలు నిర్వర్తించడం జరిగింది. ఖచ్చితంగా కూడా భారతదేశానికి ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులతో మనం విజయం సాధిస్తాం. పాకిస్తాన్ని ఖచ్చితంగా కూడా నేలమట్టం చేస్తాం. జై హింద్, జై భారత్.